సిలువ ప్రయాస. ఏంటిదండి సిలువ ప్రయాస? ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రయాస సామాన్యమైంది కాదు. మనం ఈ ధ్యానాల్లో మనం సిలువ గురించి, ఆయన శ్రమ గురించి, ఆయన బాధ గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటాం. సామాన్యమైన శ్రమ ప్రభు అనుభవించలేదు, మహాశ్రమను పొందారు. దైవజనుడు ప్రభునందు ప్రియులరా 5 పాటలు వ్రాశారు. సిలువను గురించి ఎన్ని పాటలు రాశారు అయ్యగారు? 5 పాటలు వ్రాశారు. ఆ 5 పాటలు పంచగాయాలకు సాదృశ్యంగా, ప్రభు కృపకు సాదృశ్యంగా 5 పాటలు వ్రాశారు. 5 పాటలు ఊరికనే రాయలేదు అయ్యగారు, పని లేక రాయలేదు. ఒక్కొక్క పాట ఒక్కొక్క ముత్యము లాంటిది, ఒక్కొక్క పాట ఒక్కొక్క చక్కని అనుభవాన్ని మనకు నేర్పుతుంది. ధ్యానములో ఉండి అందుకుని వ్రాసిన పాటలవి. దైవజనుడు దేవదాసయ్య గారు ఆ ధ్యానంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ దగ్గరికి వెళ్ళిపోయారంట. దైవజనుడు సిలువ ధ్యానాన్ని దర్శనంలో చూశారంట, ఆ స్థలంలోకి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి ప్రభు ప్రయాసను చూస్తూ రాసిన పాటలవి. 3 సిలువలు మోసితివా అనే పాట, నాకై 3 సిలువలు ప్రభువా నీవు మోసావా అంటే, ఏంటి 3 సిలువలు ప్రభు మోసింది? ఒకటే కదా ఆయన మోసింది అనుకుంటారు తెలియని వారు. కానీ ఆయన సిలువలు ఎన్ని అంట మోసింది? ఏంటి ఆ సిలువలంటే, లోక పాపములనే సిలువ ఒకటి, 2 లేని నేరాలనే సిలువ ఒకటి, 3 కర్ర సిలువ ఒకటి. లోక పాపముల సిలువ ఆయన ఆత్మ మీద పడిందంట ఆ భారం. లేని నేరాలు ఆయన మనస్సు మీద పడిందంట భారం. ప్రియులారా, కర్ర సిలువ ఆయన శరీరం మీద పడిందంట ఆ భారం. ఇలా ధ్యానంలో ప్రభు యొక్క సిలువను, శ్రమను ధ్యానించుకుంటూ స్తోత్రం అన్నారు అయ్యగారు కృతజ్ఞతతో. ఒక చోట ఏమన్నారు? ఈ 5 పాటల్లో ఎక్కడ అయ్యగారు స్తోత్రం అని రాయలేదు, ఒక్క చరణంలోనే స్తోత్రము అని రాశారు. కృతజ్ఞతతో నిండిపోయి అయ్యగారు తన హృదయాన్ని కృతజ్ఞతతో నింపుకుని దేవదాసయ్య గారు దేవుని సిలువను ధ్యానిస్తూ స్తోత్రమయ్యా అనే కార్యానికి అన్నారు. ఏంటి ఆ చరణం? నానే రాములు యేసు పైన వేసి నీనెనరునకు స్తోత్రము. ఏంటంట? నా నేరాలు యేసయ్యా నీ పైన వేసుకున్న నీ ప్రేమకు, నీ నెనరుకు, నీ జాలికి స్తోత్రాలయ్యా అని దైవజనుడు దేవునిలో లీనమైపోయి, ధ్యానంలో లీనమైపోయి కృతజ్ఞతతో వ్రాసిన చరణం ఆ చరణం. ప్రియులారా, తర్వాత ఇంకా లోతుకు వెళ్ళిపోయి నా రుణము తీర్చి నా దేవా నా ప్రభువా. ప్రియులరా, ఈ చరణానికి నేటి చాలా మంది మారిపోతున్నారు. సామాన్యమైన చరణాలు కాదండి, సామాన్యంగా ఆయన రాయలేదండి. నా రుణము తీర్చిన నా దేవా, నా ప్రభువా, నీ రుణాన్ని నేను తీర్చగలనా? ఈ చరణం పాడుతుంటే వినే చాలామంది మారిపోయారు. ఈ చరణం పాడుతుంటే చాలామంది గుండె నీరైపోయింది. ప్రియులారా, మా సంఘంలో ఒక విశ్వాసి నూతనంగా వచ్చేది, ప్రభువుని కొత్తగా నమ్ముకుంది కొన్ని సంవత్సరాల క్రితం. మా అమ్మగారు ధ్యానం చేస్తా ఈ చరణం పాడుతుంటే ఆ చరణాన్ని ధ్యానంలో ఆవిడ ఏకీభవించి ఆ చరణాన్ని తను కూడా పాడుతూ గొక్కబెట్టి ఏడిసి తర్వాత పరిపూర్ణంగా మారు మనసు పొందుకుంది ఆవిడ. ప్రియులరా, అనేక మందిని ప్రభావితం చేసే చరణాలవి, అనేక మందిని పాపాలు ఒప్పుకునే చరణాలయ్యి. నిజమే కదయ్యా, నా రుణం ఎవరో తీర్చలేదయ్యా. ఈ లోకంలో ఎవరైనా రుణం తీర్చాలంటే 1000 రూపాయలు ఇస్తే ఇంకొక 100 రూపాయలు కలిపిస్తే వారు రుణం తీర్చగలమేమో, లేకపోతే వారు ఇచ్చిన దాన్ని కొంత ఎక్కువ ఇస్తే వారు రుణం తీర్చగలమేమో. కానీ ప్రభువా, నీ ప్రాణత్యాన రుణాన్ని ఎలా తీర్చగలను నేను? ఏమిచ్చి తీర్చగలను? ఎలా వెలకట్టి తీర్చగలను? నీ రుణం నేను తీర్చలేనయ్యా అని దైవజనుడు దేవుని ప్రయాసం చూస్తూ, దేవుని యొక్క బాధను ధ్యానం చేస్తూ వ్రాసిన కీర్తనలవి. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు ప్రయాస సామాన్యమైంది కాదండి. యేసు ప్రభువును ఆ సిలువ మీద, ఆ కొండ మీద వరకు మోయించి, నిండు గాయాలతో ఉండగా, అప్పటికే దాహంతో ఆయన ఉండగా, నోరు ఎండిపోగా నా నాలుక దవడకు అంటుకుంది అని బైబిల్లో ఉంది. అంత దాహం ఆయనకు వేసింది. పడతా తోలతా ఆయన ఆ సిలువను మోసుకుంటూ వెళితే ఆ సిలువ మీద ఆయన్ని పడుకోబెట్టి ఎన్ని మేకులు కొట్టారు? ఏంటండి ఎన్ని మేకులు కొట్టారు? ప్రభువును బైబిల్లో మేకులతో కొట్టినట్టుందా? ఎలా చెప్తున్నారు 3 మేకులని? ఏంటండి మీరు దుర్బోధ చేస్తున్నారు, నా మీద నిందేయొద్దు. బైబిల్లో కొట్టినట్టుందా మేకులతో? ఏంటి సైలెంట్ అయిపోయారు? ఏంటి ఎలా అంటున్నాడు ఈయన వచ్చన్న? ఎక్కడా లేదు. కానీ ఒకటే గుర్తుంది, తోమాతో అంటాడు కదా ప్రభు, ఇదిగో నా మేకుల. చరిత్ర చెప్తుంది రోమా ప్రభుత్వం వారు ఏమని సిలువలో ఏం చేశారని, మేకులు కొడతారని. కాబట్టి ప్రియులరా, ఆయన సిలువకి వేసిన తర్వాత తోలతా పడతా ఉన్న ఆయనను మేకులతో కొట్టారు. ఆయన ఈ ఒక చేతికి మేకు కొడితే ఇంకో చేతిని ముడుచుకోవాలా, అమ్మో ఈ చేతిని కూడా కొట్టేస్తారేమో అని ముడుచుకోవాలా. ఈ చేతిని కొట్టి ముగించగానే ఈ చేతిని కూడా రండి, ఈ చేతికి కూడా కొట్టుకోండి అని ముందుగానే రెడీ చేస్తారంట ఆయన చేతిని.
అది కొట్టిన తర్వాత రండి కాళ్ళకు కూడా కొట్టుకున్నని ఒక కాలు మీద ఇంకో కాలు పెట్టి రెడీ చేసుకున్నాడంట. ఆయన చేతులను కాళ్ళను మేకులతో కొట్టిన తర్వాత, ప్రభునందు ప్రియులరా, మనం కరెంటు స్తంభాన్ని లేపడం చూస్తూ ఉంటాం. కరెంటు స్తంభాన్ని లేపి దాన్ని నిలబెట్టేటప్పుడు గొయ్యిని తెస్తారు. పెద్ద గొయ్యి తీసి తర్వాత తాళ్ళతో లేపుతారు. తాళ్ళతో లేపంగానే వెంటనే అది పడదు, సగం దిగుద్ది. సగం జరిగి బాగా లేపిన తర్వాత ఒకసారి దబ్బని కిందకే గోతులో పడిద్ది. అలాగే యేసు ప్రభువును కూడా మేకులతో కొట్టిన తర్వాత ఆయన సిలువను గోతులో దించడం కోసం ఆయన సిలువను తాళ్ళతో లేపారంట. ఒక్కసారి మేకులతో కొట్టిన ఆయన శరీరాన్ని గోతులు ఒక్కసారి దించేపటికి, దబ్బని దించేపటికి యూదులు బరువైన వారండి, దేహదారుఢ్యం కలిగిన వారండి, బలవంతులండి యూదులు. యేసు ప్రభు కూడా యూదుడే, ఆయన శరీరం కూడా బలంగా ఉండవచ్చు. ఆ మూడు మేకలకి కొట్టిన ఆయన దేహాన్ని ఒక్కసారి ఆ సిలువను గోతులో దించగానే ఆయన గాయాలు సాగిపోయాయంట. ఆయన గాయాలు సాగిపోయి చాలా వేదన పొందారంట. సిలువలో ఆయన చాలా ప్రయాసపడ్డారంట. ఆ సాగిపోయిన గాయాల నుండి బడబడా రక్తం గారితే అది చూసిన దైవజనుడు కాలువలుగా రక్తం ఎలా కారుచుండెను. ఆయన రక్తం ఎలా కారుతుందో ఆయన ప్రేమ కూడా అలాగే కారుతుంది. ప్రియులారా, అంత వేదనను శ్రమను ఆయన సిలువలో పడినట్టుగా మనం చూస్తాం. బరువైన పాలిథిన్ కవర్ను మేక్కు వేలాడదీస్తే అది ఎలా సాగిపోద్దో అలాగే ప్రభు శరీరం సిలువలో సాగిపోయింది. ప్రభు శరీరం సిలువలో వేదన పడింది. ఇది నీ ప్రయాసను తొలగించడానికే, మన ప్రయాసం తొలగించడానికే. ఈ శాల్లోకి వచ్చిన వాళ్ళరా, మనందరం ఏదో ప్రయాసతో వచ్చాం, ఏదో ఒక బాధతో వచ్చాం, వ్యాధితో వచ్చాం, కష్టంతో వచ్చాం, రుణంతో వచ్చాం, ఏదో తెలియని వేదనతో మనం వచ్చాము. మన ప్రయాస అంతటినీ తీర్చడానికే నీ కొరకు నా కొరకు ప్రభు సిలువలో ప్రయాసపడుతున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకేమిస్తా. ఈరోజు మనందరికీ విశ్రాంతి ఇవ్వడం కోసమే. నీ వ్యాధుల అయితే నీకు విశ్రాంతి ఇస్తాడు ప్రభు, నీకు రుణాల విశ్రాంతి ఇస్తాడు. అయితే మీకున్న కఠినమైన సమస్యల ప్రక్క వారికి కూడా చెప్పని సమస్యలు మీ హృదయంలో ఉన్నాయా? అయితే అది కూడా దేవుడు దానికి కూడా విశ్రాంతి ఇవ్వడం కోసమే నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో ఏం చేస్తా ఉన్నాడంటే ప్రయాసపడుతూ ఉన్నాడు. రెండవది సిలువ ప్రయాస అసామాన్యమైనది.